ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రం అన్నా తెలంగాణ ఉద్యమం అన్నా కేసీఆర్ గుర్తొస్తారు, అది అందరికీ తెలిసిన విషయం. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు జరిగిన పరిపాలన విషయంలో కేసీఆర్ మీద అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి, చాలా రకాల ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు అధికారంలో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు కేసీఆర్ అలనాటి తెలంగాణ ఉద్యమాన్ని నమ్మి ఇప్పుడు ప్రభుత్వాన్ని చూసిన తర్వాత కూడా కేసీఆర్ విషయంలో ప్రజలకు మీరు ఇంత చెప్పినా కూడా మళ్ళీ నమ్మే అవకాశం ఉందా నేటి జనరేషన్ విషయంలో? ఎందుకంటే పది సంవత్సరాల పాలన అయిపోయింది కదా.
పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఏం చేసిరో ఈ ప్రజలంతా కూడా చూసిరు. కేసీఆర్ గారు ఒక ఉద్యమ నాయకుడిగా తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం కోసం, తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి అనేక సందర్భాల్లో అసెంబ్లీ వేదికగా, పార్లమెంట్ వేదికగా అనేక సందర్భాల్లో మాట్లాడిన తర్వాత ఎలక్షన్ల ముందు జై తెలంగాణ అని, ఎలక్షన్ల తర్వాత నై తెలంగాణ అన్నటువంటి పరిస్థితులకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రం సాధించాలనే ఒక లక్ష్యంతో దీక్ష పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. సాధించిన రాష్ట్రానికి తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, సంక్షేమ కార్యక్రమాలు, ఒక రాష్ట్రం ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఈ రాష్ట్రాన్ని చూసి దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలు ఇక్కడ పెట్టినటువంటి కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇక్కడ పెట్టినటువంటి రైతు బంధు కావచ్చు, ఇక్కడ పెట్టినటువంటి గురుకులాలు కావచ్చు, ఇలా విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి అనేక విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేసుకోవడం కావచ్చు, ఇక్కడ పరిపాలన విషయంలో అనేక కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకోవచ్చు కావచ్చు, కొత్త మండలాలు ఏర్పాటు చేసుకోవచ్చు కావచ్చు, కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇట్లా ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం. ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా తెలంగాణ వైపు చూసినట్టు కేసీఆర్ గారి నాయకత్వం ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా పది సంవత్సరాలు అభివృద్ధి ఏ విధంగా ఉందో తెలంగాణ ప్రజలంతా చూసారు. ఇలా ఈ పది సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఈయన అనేక ఉచిత హామీలు, ఇలా నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఇలా ఆరు గ్యారెంటీలు కావచ్చు. అంటే కేసీఆర్ గారితో లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తే లక్ష కాదు, దాంతో పాటు తులం బంగారం ఇస్తుంది. ఇలా మేము అడుగుతున్నాం, ఇలా తులం బంగారం ఏ ఒక్క మహిళకైనా ఇలా పెళ్లి చేసుకున్నటువంటి మహిళకు తులం బంగారం ఇచ్చినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డికి ఉందా? ఇలా నమ్మి ప్రజలు మోసపోయినామని చెప్పి, మోసపోయి మోసపడుతున్నామని చెప్పి ఇలా ప్రజలంతా గమనిస్తున్నారు. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటారు. అంటే కేసీఆర్ గారు సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ఉండాలో ఆయనకు ఒక విజన్ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ ఎట్లుండాలి, తెలంగాణ ఏ విధంగా ఉండాలి, తెలంగాణలో ఉన్నటువంటి ఎక్కడ ఏ మూలన ఏ ప్రాంతంలో ఏ భూములు ఉంటాయి, నల్లరేగడి భూములు ఉంటాయి, ఎర్రరేగడి భూములు ఉంటాయి, ఏ భూమికి ఏ పంట పండుతుంది అని చెప్పేసి ఆ పంటకు సంబంధించినటువంటి రైతు బంధు అని చెప్పి రైతు బంధు తీసుకొచ్చి కాళేశ్వరం లాంటి ఒక ప్రాజెక్టు కట్టి రైతు కళ్ళల్లో ఆనందం చూడాలంటే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి ఉండి ఎలా
అంటే మీరు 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 ఇవన్నీ చెప్పినప్పటికీ కూడా దీక్షా దివాస్ అంటే కేసీఆర్ నమ్ముతారు, తెలంగాణ ప్రాంత ప్రజలు నమ్ముతారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు ఉద్యమాన్ని నమ్ముతారు. ప్రభుత్వం పది సంవత్సరాలు మీరు ఎన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు చెప్పినప్పటికీ కూడా అవినీతి ఆరోపణలు, దాంతో పాటు రాష్ట్రాన్ని లూటీ చేసిండ్రు, అప్పుల పాలు చేసిండ్రు అని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చిందో వాటన్నింటినీ కూడా చెప్పే అవకాశం ఉంటుందా? కేవలం ఉద్యమానికి సంబంధించిన ఎపిసోడ్ మాత్రమే చెప్తారా?
మేము కేసీఆర్ గురించి మేము మాట్లాడగలుగుతాం. దీక్షా దివాస్ అంటే కేసీఆర్ గారి త్యాగం. కేసీఆర్ ఒక వ్యక్తి కాదు, కేసీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి ఒక గొప్ప నాయకుడు, కారణ జన్ముడు. కేసీఆర్ గారు చేసినటువంటి, కేసీఆర్ గారు ఎలక్షన్ విధానంలో కేసీఆర్ గారు ఒక పార్టీ ఒక పార్టీ పెట్టుకొని ఎలక్షన్ పద్ధతిలో కొట్లాడాలని రెండు వేల ఒకటిలో ఆనాడు టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసుకుని రెండు వేల తొమ్మిది వరకు రెండు ఎలక్షన్స్, రెండు వేల నాలుగు కావచ్చు, అనేక బై ఎలక్షన్స్ కావచ్చు, అదేవిధంగా రెండు వేల తొమ్మిది ఎలక్షన్ల సందర్భం అయిపోయిన తర్వాత ఇక్కడైనా కూడా తెలంగాణ వచ్చేటట్లేదని చెప్పేసి కేసీఆర్ చనిపోవడం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం అని చెప్పేసి ఒక నినాదంతో దీక్షా దివాస్ అనే కార్యక్రమం తీసుకు ఆ దీక్ష చేసినటువంటి అప్పుడున్నటువంటి విద్యార్థులకు కావచ్చు, అప్పుడున్నటువంటి యువకులకు కావచ్చు, ఆనాడు పుట్టినటువంటి యువకులకు విద్యార్థులకు తెలియదు కాబట్టి అది తెలియపరిచే విధంగా అది అందరికీ కూడా తెలియాలి. కేసీఆర్ అంటే ఏంది, ఒక విజన్ నాయకుడు, కేసీఆర్ ఏ విధంగా కష్టపడ్డాడు ఈ తెలంగాణ రావడానికి కోసం, జయశంకర్ లాంటి ఆలోచన విధానాలకు ముందు తీసుకొని కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించిన ఒక నిర్ణయం మీదకు ఈ
రైట్. నేనే నేనేమంటున్నా అంటే బాలు గారు, మీరు దీక్షా దివాస్ నవంబర్ ఇరవై తొమ్మిదిన కార్యక్రమాలు చేస్తున్నారు, కేసీఆర్ గురించి గొప్పతనం, చరిత్ర, ఉద్యమకారుల గురించి చేస్తున్నారు. ఇదే ఉద్యమకారులకు అన్యాయం చేశారు. దాంతోపాటు ఇదే తెలంగాణలో చాలా చోట్ల నలుమూలల నుంచి ఉద్యమం చేసిన వారందరికీ కూడా ఏమీ చేయలేకపోయారు అనే ఒక వాదన కూడా ఉంది కదా. మరి ఇప్పుడు వాళ్ళు నమ్మే పరిస్థితి ఉంటుందా? ఉద్యమాన్ని అందరూ యాక్సెప్ట్ చేస్తారు, కేసీఆర్ దాన్ని నమ్మే అవకాశం ఉంటుందా?
కేసీఆర్ గారు ఎక్కడ కూడా ఉద్యమకారులను ఎక్కడ కూడా మోసం చేయలేదు. కేసీఆర్ గారే కేసీఆర్ గారు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను అసెంబ్లీ తీసుకుపోయినటువంటి గొప్ప నాయకుడు, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు. ఇలా విద్యార్థులకు సంబంధించి విద్యార్థులకు అనేక మందికి టికెట్లు ఇవ్వడం జరిగింది. ఒక బాల్క సుమన్ కావచ్చు, ఒక గాదరి కిషోర్ కావచ్చు, ఒక బొంతు రామ్మోహన్ కావచ్చు, అదేవిధంగా ఒక వాసుదేవరెడ్డి కావచ్చు, అంటే వాళ్ళకు కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, ఒక రాకేష్ కావచ్చు, ఇట్లా అనేక మంది విద్యార్థి నాయకులు ఉద్యమంలో తనతో పాటు పనిచేసినటువంటి పిడమర్తి రవి కావచ్చు, అనేక మందికి అవకాశం ఉన్న వారికి అసెంబ్లీకి టికెట్లు ఇచ్చిండు, ఒక ఆయనకు పార్లమెంట్ టికెట్ ఇచ్చిండు. అదే విధంగా ఉద్యమకారులు అని చెప్పుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లకు ఇచ్చిండు, అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించి ఇంజనీర్లకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చారు, అదేవిధంగా మేధావులకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు, అమరవీరుల కుటుంబాల నుంచి శ్రీకాంత్ సార్ తల్లికి కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. అనేక విధాలుగా కేసీఆర్ గారు తనతో పాటు ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం చేశాడు. ఇవాళ ఈయన వచ్చినాక ఉద్యమం నాకు వీళ్ళకి ఉద్యమం గురించే తెలియదు రేవంత్ రెడ్డికి. ఆనాడు రెండు వేల తొమ్మిదిలో ఇవాళ రెండు వేల తొమ్మిది పదిలో ఉద్యమం చేస్తున్నప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలతో వచ్చినప్పుడు నాగం జనార్దన్ రెడ్డినే కదా ఇవాళ ఉద్యమకారులు ఉరికిచ్చారు. అదే దాంట్లో రేవంత్ రెడ్డిని కూడా ఉరికించినటువంటి ఘటన విద్యార్థులకు ఉన్నది కదా. తెలంగాణ నాయకుడు కేసీఆర్ గారే, తెలంగాణ ఉద్యమాన్ని కానీ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ గారే. ఉద్యమకారులకు కూడా న్యాయం చేసింది ఎవరంటే కేసీఆర్ గారే. ఇలా ఈయన ఇలా ఉద్యమకారులకు మేము న్యాయం చేస్తాం, ఉద్యమకారులకు మేము భూములు ఇస్తామని చెప్పి ఇప్పుడు వరకు ఆ భూమి గురించి మాట్లాడిన నాయకుడు లేడు. కేసీఆర్ గారు అన్ని విధాలుగా ఉద్యమకారులకు సంబంధించింది అన్ని అందరికి కూడా అన్ని వర్గాలకు న్యాయం చేసింది ఎవరంటే కేసీఆర్ గారే. ఇలా ఉద్యమకారులకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇలా న్యాయం చేసిన నాయకుడు ఎవరంటే కేసీఆర్ గారు. ఇవాళ రేవంత్ రెడ్డి ఇలా మాయ మాటలు చెప్పి నడిపిస్తుంది తప్ప ఎవ్వరికి ఏం చేసింది లేదు. కేసీఆర్ గారినే తెలంగాణ ప్రజలు నమ్ముతారు. కాబట్టి ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పది సంవత్సరాల పరిపాలన తర్వాత కేసీఆర్ కంటే ఈయన ఇంకా ఎక్కువ ఇస్తున్నా అని చెప్పి ప్రజలు నమ్మి ఇలా రేవంత్ రెడ్డి ఓట్లు వేసారు తప్ప, ఇలా ఓట్లు వేసినాక కూడా ఈ రెండు సంవత్సరాల్లో ఇలా గోసపడుతున్నటువంటి ప్రజలు ఇలా తెలంగాణ ప్రజలే. ఇలా తులం బంగారం ఇస్తామని చెప్పి ఎక్కడ కూడా తులం బంగారం ఇవ్వలే. ఇలా చదువుకున్నటువంటి మహిళలకు స్కూటీలు ఇస్తారు, ఎక్కడ కూడా స్కూటీలు ఇవ్వలే. విద్యార్థులకు విద్యార్థి భరోసా కార్డు ఐదు లక్షల కార్డు ఇస్తారు, ఎక్కడ కూడా ఇవ్వలే. అదే విధంగా చేవెళ్లలో S C S T declaration, S C S T declaration లో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు టెన్త్ పాస్ అయితే పదివేలు, ఇంటర్మీడియట్ పాస్ అయితే పదిహేను వేలు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు, ఎంఫిల్ పాస్ అయితే లక్ష రూపాయలు, అదేవిధంగా పిహెచ్డి పాస్ అయితే పిహెచ్డి పట్టా తీసుకుంటే ఐదు లక్షలు. ఏ విద్యార్థికైనా ఇలా పదివేలు ఇచ్చినటువంటి నేను అడుగుతున్నా ఒక దళిత విద్యార్థిగా, ఏ విద్యార్థి కోడంగల్ నియోజకవర్గం కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ చదువుతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, కాకతీయ కావచ్చు, ఏ యూనివర్సిటీ సంబంధించినటువంటి విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఇవ్వలేదు. అదే విధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు చదువుకున్న విద్యార్థులకు నువ్వు ఇస్తున్నటువంటి చేవెళ్ల డిక్లరేషన్ ఇస్తున్న ఏదైనా నెరవేర్చినావా? ఏమి నెరవేర్చలేదు. మహిళలకు స్కూటీలు ఇస్తున్నావు, ఏ ఒక్క మహిళకైనా స్కూటీ ఇచ్చినావా? ఇలా ఎక్కడ కూడా ఏ హామీ నెరవేర్చకుండా ఈయన చేస్తున్నటువంటి పరిస్థితులు ఏంటి అంటే కేవలం మాయ మాటలు చెప్పుకుంటూ డైవర్ట్ పాలిటిక్స్ చెప్పుకు డైవర్ట్ చేసుకుంటూ ఇలా ఈయన వ్యవస్థను కొనసాగిస్తుంది తప్ప ఈ ప్రజలకు చేసింది ఏం లేదని చెప్పి ప్రజలంతా కూడా గమనిస్తున్నారు.